మంచి మంచి కథలతో మీకు ఆసక్తి కలిగిస్తున్న పేదరాశి పెద్దమ్మ ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ స్టోరీని చెప్పడానికి రెడీ అయ్యింది. ఈ కథ వినబోయే ముందు మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త సందేశాత్మకమైన కథల్ని పిల్లల్నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. దేవగుడి అనే గ్రామంలో ఓ పురాతన ఆలయం ఉండేది. ఆ ఆలయం గర్భగుడిలో దేవుడి విగ్రహం లేదు. దీంతో అందరూ ఆలయాన్ని దైవం లేని ఆలయం అని పిలుస్తూ ఉండేవారు. ఆ ఆలయాన్ని దెయ్యాలు నిర్మించామని స్థానికంగా కథలు కథలుగా చెప్పుకునేవారు. దెయ్యాలు కట్టిన దేవాలయాన్ని పేరు చుట్టుపక్కల బాగా ప్రాచుర్యం పొందింది. దెయ్యాలు కట్టిన గుడి గుర్తింపు వలన ఆ ఆలయాన్ని చూడటానికి అందరూ వస్తూ ఉండేవారు. అయితే రాత్రి ఆరు గంటలు దాటితే ఆ ఆలయం పరిసరాలలో ఎవ్వరూ ఉండేవారు కాదు. రాత్రివేళ్లలో దెయ్యాలు వచ్చి ఆ గుడిలో పూజలు చేస్తాయని స్థానికంగా ప్రజలు బలంగా నమ్మేవారు. దెయ్యాలు పూజ చేసే సమయంలో ఎవరైనా చూస్తే వాటి ఆగ్రహానికి గురికావాల్సి ఉంటుందనే నమ్మకం ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది. అయితే కాలక్రమంలో ఆ గుడి గురించి ఆ రాజ్యం మొత్తం తెలిసిపోయింది. దేవుడు లేని దేవాలయం ఉందని రాజు దగ్గరికి కూడా సమాచారం వెళ్ళింది. ఆ సమాచారం వినగానే రాజుగారికి చాలా ఆశ్చర్యమనిపించింది. అసలిలాంటి కథలు ఎలా ప్రచారమవుతాయి? దెయ్యాలు నిర్మించటమేంటి? అదంతా వట్టి కట్టుకథ అని రాజుగారు కొట్టిపాడేశారు. ఆలయం గురించి ప్రజల్లో ఉన్న భయాన్ని పోగొట్టాలని రాజుగారు నిర్ణయించుకున్నారు. ఎవరైతే ఆ గుడికి వెళ్ళి ఒక రాత్రి గడిపి వస్తారో వారికి వెయ్యి బంగారు నాణేలు ఇస్తానని మహారాజు రాజ్యంలో చాటింపు వేయించారు. రాజుగారు ఇస్తానని చెప్పిన బహుమతి కోసం చాలామంది ఆశపడ్డారు. అయితే ఆ గుడిలో ఒక రాత్రి గడిపేందుకు మాత్రం సాహసించలేకపోయారు. ముందుగా ప్రయత్నం చేసి చివరి నిమిషంలో భయంతో అందరూ వెనుకడుగు వేస్తూ ఉండేవారు. రాజుగారు ఇస్తానని చెప్పిన బహుమతి వెయ్యిలుంచి పదివేల బంగారు నాణాలుగా మార్చారు. కాని ఎవ్వరికీ ధైర్యం సరిపోలేదు. ఇక ఈ సమస్యకి తానే పరిష్కారం చూపించాలని భావించిన రాజుగారు రంగంలోకి దిగారు. ఆయన మారువేషంలో దేవగుడికి వెళ్లి ఒక సాధారణ పౌరుడి తరహాలోనే గుడిలో నిద్రపోయేందుకు సిద్ధమవుతారు. ఆరు గంటలకి కొద్ది క్షణాల ముందు ఆ గ్రామంలో ప్రజలందరూ భయంతో ఎవరి ఇళ్లల్లోకి వారు వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నారు. గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. ఊరి చివర గుడి ఒంటరిగా కనిపిస్తోంది. మహారాజు మారువేషంలో గుడి ముందుకి వచ్చారు. అతని చేతిలో ఒక లాంతరుంది. ఆ లాంతరు నీడలో మహారాజు గుడి దగ్గరికి చేరుకున్నారు.
అంత నిశ్శబ్దంలో కూడా విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆ శబ్దాలు వినే ఆ గ్రామస్తులు ఆలయం చుట్టూ దెయ్యాలు ఉన్నాయని నమ్మడం మొదలెట్టారు. రాజుగారు ఆలయంలోకి ప్రవేశించారు. ఆ ఆలయం గోడలు వింతైన కాంతితో మెరిసిపోతున్నాయి. అప్పుడే తెలిసింది, ఆ ఆలయం నిర్మించిన రాళ్లు సాధారణమైనవి కావని, అత్యంత అరుదైన జీవరాళ్లు. రాత్రి సమయాలలో ఆ రాళ్లు నుంచి ఊపిరి తీసుకుంటున్న శబ్దాలొస్తాయి. రాజుగారు దానిని గ్రహించిన తర్వాత ఆలయంలో ఉన్న మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలని గర్భగుడి దగ్గరికి వెళ్లి తలుపు తెరిచారు. అప్పుడు మహారాజు చూసిన దృశ్యం ఆయనని ఆశ్చర్యానికి గురిచేసింది. అలాగే తెలియని భావోద్వేగానికి లోనయ్యేలా చేసింది. గర్భగుడిలో నిజంగా దేవుడు లేడు. అంతకు మించి ఈ సమస్త విశ్వాన్ని శాసిస్తున్న బ్రహ్మ పదార్థముంది. పంచభూతాల కలయికతో కాంతివంతంగా ఆ బ్రహ్మ పదార్థం మెరిసిపోతోంది. అది పరమాత్మశక్తి. ఆ పరమాత్మ శక్తి నుంచి ఆలయం మొత్తం దేదీప్యమైన కాంతి విస్తరించింది. ఆ కాంతి ఖచ్చితంగా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో మాత్రమే పడుతుంది. ఆలయంలో అకస్మాత్తుగా వచ్చే ఆ కాంతిని చూసి దెయ్యాలు పూజలు చేస్తున్నాయని భ్రమపడటం మొదలెట్టారు. దానినే అందరికీ చెప్పారు. అవే కథలు కథలుగా దెయ్యాలు కట్టిన ఆలయం దైవంలేని దేవాలయంగా ఆ గుడి బాగా పాపులర్ అయ్యింది. రాజుగారు ప్రత్యక్షంగా పరమాత్మని దర్శనం చేసుకున్నారు. మరుక్షణం రాజుగారు ఆలయంలోని కళ్ళు తిరిగి పడిపోయారు. ఉదయం నిద్రలేచేసరికి రాజుగారు తన అంతఃపురంలో ఉన్నారు. అదంతా కల్లా అనిపించింది. నిజంగానే తాను వెళ్లానని రాజుగారికి మాత్రమే తెలుసు. దైవాన్ని చూసిన రాజుగారు తర్వాత తన సైన్యంతో దేవగుడికి వెళ్లి అక్కడ శాస్త్రోక్తంగా ఆ ఆలయాన్ని దగ్గరుండి తెరిపించారు. ఉదయం గర్భగుడిలో ఎలాంటి దైవమానవాళ్లు వారికి కనిపించలేదు. కాని రాజుగారి మాత్రం గర్భగుడిలో సాక్షాత్తు పరమాత్మ శూన్యరూపంలో కొలువై ఉన్నారని అందరికీ చెప్పారు. ఆలయంలో ప్రతి రాయికి జీవముందని, అవి నిరంతరం మన తప్పొప్పులని గమనిస్తూ ఉంటాయని ప్రజలకి చెప్పారు. భయాన్ని వదిలేసి భక్తితో ఈ ఆలయంలో పూజలు చేసేవారికి ఈ సజీవరాళ్లు ఆశీర్వాదముంటుంది. శూన్యస్థితిలో ఉన్న భగవంతుడి దీవెనలు ఉంటాయని రాజుగారు అందరికీ చెప్పారు.